ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శివకుమార్ కాగిత. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, scientific research centre, Tiruchanur, Tirupati. జాతకానికి అత్యంత ప్రధానమైనటువంటిది date of birth, time. Time అనేటువంటిది కొంతమందికి తెలియదు. నాకు సుమారుగా ఉందండి, లేదంటే అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఉదయం ఉంది, రాత్రి ఉంది అని చెప్పగలుగుతారు, కానీ సరిగా చెప్పలేరు కొంతమంది. వాస్తవంగా ఈ టైం అనేది ఎట్లాంటిది అంటే అండి, ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు అనుకోండి, ఇరవై నాలుగు గంటలే కలిపి ఒక నక్షత్రం ఉంటుంది. అది మధ్యాహ్నం స్టార్ట్ అవ్వచ్చు, ఉదయం స్టార్ట్ అవ్వచ్చు, సాయంత్రం స్టార్ట్ అవ్వచ్చు. లగ్నం అనేది అత్యంత ప్రధానం అండి. జాతకానికైనా ముహూర్తానికైనా లగ్నమే అత్యంత ప్రధానం. ఈ లగ్నం అనేటువంటిది ఒక రోజుకి పన్నెండు లగ్నాలు ఉంటాయండి. సుమారుగా రెండు గంటలు, కొంచెం పెరగచ్చు, కొంచెం తగ్గొచ్చు. ఇట్లా లగ్నాలు సమయాలు పెరగొచ్చు, కానీ లగ్నాలు మాత్రం పన్నెండే ఉంటాయి. ఇది సూర్యోదయం నుంచి లగ్నం ఒక లగ్నం కింద లెక్క వస్తుందండి. ఇది సూర్యుడిని బట్టి లెక్క వేసే సిద్ధాంతంలో అర్థమవుతుంది. చంద్రమానమైనా సూర్యమానమైనా లగ్నం అనేటువంటిది చాలా బలం. ఒక వివాహ ముహూర్తమో లేదా ఏ ఇతరత్ర ముహూర్తాలు ఏమైనా కూడా ఈ లగ్నానికి ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు నిమిషాలు పుష్కర పుణ్యకాలము అని అంటారు. ఈ పుణ్యకాలము, అమృత గడియలు ఇది ఏదైతే ఉందో అది అత్యంత బలమైంది. ఆ సమయానికి చేసేవి దైవానుగ్రహంతో ఉంటాయి, దైవబలం కలిగినటువంటి ముహూర్తంగా చెప్పబడతారు. దాన్ని లగ్నాన్ని పంచకరహితం అని కూడా అంటారు. ఆ పంచకరహితం చేస్తేనే లగ్న శుద్ధి అనేది ఏర్పడుతుంది. అట్లాగే వివాహ లగ్నాలకి సప్తమ శుద్ధి, అట్లాగే గృహప్రవేశాలకి గృహారంభాలకి చతుర్థ శుద్ధి, ఇట్లా కొన్ని శుద్ధులు ఉంటాయి. ఆ శుద్ధి చేసిన తర్వాతే ఆ ముహూర్తాన్ని పెట్టడం జరుగుతుంది. అట్లాగే జ్యోతిష పరంగా ఈ లగ్నం చాలా ప్రధానం. ఈ లగ్నంలో చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమి అంటే, జ్యోతిష్యం చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్, టైము ఎంత ప్రధానమో లగ్నం కూడా అంతే ప్రధానం. కానీ ఈ లగ్నం అనేది ఏమి అంటే మీ శరీర ఆకృతిని తెలియజేస్తుంది. లావుగా ఉంటారా, పొట్టిగా ఉంటారా, పొడవుగా ఉంటారా, నల్లగా ఉంటారా, ఎర్రగా ఉంటారా, జుట్టు ఎట్లా ఉంటుంది, కాలి గోల్డ్ కాలి గోరు నుంచి తల వెంట్రుక వరకు తెలియజెప్పగలిగేదే ఈ లగ్నం. ఈ లగ్నం అనేటువంటిది చాలా మందికి సమయాన్ని బట్టే ఉంది కాబట్టి ఆ సమయం వాళ్ళకి గుర్తుండదు. ఈ లగ్నం అనేటువంటిది గుర్తు లేకపోయినప్పటికీ కూడా జాతకం చెప్పగలిగేటువంటి సాంప్రదాయం ఉంది. అది ఎట్లాగో అంటే వాళ్ళు సుమారుగా పగలా రాత్ర లేదా ఉదయమా సాయంత్రం అనే విషయాన్ని చెప్పగలిగితే దాన్ని లగ్నాన్ని ఇది మీ లగ్నం అని చెప్పగలిగేటువంటి ఒక సాంప్రదాయ పద్ధతి ఉంది జ్యోతిష్ శాస్త్రంలోనే. అది చాలా కీలకమైనటువంటిది. చెప్పగలిగే వాళ్ళు వందకి ఐదుగురే ఉన్నారు, తొంభై ఐదు మంది ఈ లగ్నాన్ని చెప్పలేకపోతున్నారు. ఏమి అని అంటే, ఉదాహరణకి ఒక లగ్నాన్ని కనుగొనాలి వాళ్ళ సమయం చెప్పిన సుమారు టైంని బట్టి అని అంటే, లగ్నాధిపతి నుండి అంటే లగ్నం నుండి ఏడో స్థానం కానీ, లగ్నం నుండి తొమ్మిదో స్థానం కానీ, లగ్నం నుంచి ఐదో స్థానం కానీ, లగ్నం నుండి ఏడో స్థానానికి ఐదో స్థానం కానీ, ఏడో స్థానానికి పదకొండో స్థానం కానీ, ఏడో స్థానానికి తొమ్మిదో స్థానం కానీ, ఇట్లా లగ్నం ఏర్పడుతుంది అని అక్కడ ఉంటాడు లగ్నాధిపతి అని చెప్పేసి అని తెలియజెప్తుంది. ఈ విధంగా చూస్తే పురుష లగ్నం స్త్రీ లగ్నాలు కూడా ఇట్లా భావనలు ఉన్నాయి. దాన్ని యాక్యురేట్గా ఈ లగ్నం మీదని చెప్పొచ్చు, కానీ సమయం కరెక్ట్గా ఇది అని నిర్ధారణ చేయలేము. ఎందుకంటే ఈ రెండు గంటల సమయంలో ఏదో ఒక సమయాన్ని తీసుకుని ఈ లగ్నం అని చెప్పడానికి వీలు పడుతుంది. అట్లాగే ఈ లగ్నం ఉంటే ఈ విధమైన పద్ధతి. కానీ ఈ లగ్నానికి ఇంకో సాంప్రదాయం మీకు ఇంకా క్లుప్తంగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒకరోజు ఉన్నటువంటి నక్షత్రం కృత్తికా నక్షత్రం అనుకోండి. ఆ కృత్తికా నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంది. అది నిన్న ఏ టైంకి మొదలైనా ఇవాళ ఏ టైం వరకు ఉన్నా ఇరవై నాలుగు గంటలు సుమారుగా ఉంటుంది. ఇరవై ఏడు గంటల వరకు ఉంటుంది. కొన్ని ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు మధ్యలో ఎప్పుడైనా కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ లగ్నాన్ని మనం పరిశీలించేటప్పుడు ఈ లగ్నానికి కృత్తికా నక్షత్రం ఇరవై నాలుగు గంటలు సుమారుగా లెక్కేస్తే, ఈ కృత్తికా నక్షత్రానికి దశ ఏ దశ నుంచి ఈ వ్యక్తి జీవితం ప్రారంభం అవుతుంది అనేది లెక్క వేయటం దాన్ని బట్టే అర్థమవుతుంది. ఈ లెక్క వేసేటప్పుడు కృత్తికా నక్షత్రం నుండి ఉదాహరణకి ఆరు సంవత్సరాల మహాదశ రవి మహాదశతో కృత్తికా నక్షత్రం వాళ్ళ జీవితం ప్రారంభం అవుతుంది. వీళ్ళు ఈ ఇరవై నాలుగు గంటల్లో నాలుగు పాదాల్లో ఏ పాదంలో పుట్టారనే దాన్ని బట్టి లెక్క వేసుకుని చెప్పాలి. కాబట్టి మొదటి ఒక్కొక్క పాదాన్ని కలిపితే ఆరు గంటలు, నాలుగు ఆరులు ఇరవై నాలుగు గంటలు సరిపోతుంది. అట్లాగే ఈ ఆరు గంటలు కలిపితే ఆరు సంవత్సరాలు కృత్తికా నక్షత్రానికి వచ్చే రవి మహాదశలో మూడు సంవత్సరాలంటే పన్నెండు గంటలు, ఆరు గంటలంటే ఒకటిన్నర సంవత్సరం. వీళ్ళు ఒక గంట రెండు గంటల డిఫరెన్స్లు తేడా చెప్పారు అనుకోండి, అప్పుడేమవుతుంది అంటే గంటకి మూడు మాసాలు అవుతుంది. అట్లాగే వీళ్ళు ఒక గంట తేడా చెప్పారు అనుకోండి, ఒక మూడు మాసాలు ఈ జరగవలసింది ముందు జరిగిపోవచ్చు లేదా తర్వాత జరగవచ్చు. వీళ్ళు చెప్పినటువంటి ఒక గంట డిఫరెన్స్లో అట్లా ఉంటే. కాబట్టి దాన్ని బట్టి కాకుండా కూడా మనం ఈ రవి దశ గురించి చెప్పుకుంటున్నాం. ఈ రవి దశ గంట బట్టి అట్లా ఉంది, రెండు గంటలు తేడా వస్తే ఆరు మాసాలు తేడా వస్తుంది.
ఆరు నెలలు ముందు అవ్వచ్చు, ఆరు నెలల తర్వాత అవ్వచ్చు. ఈ నడిచిన దశను బట్టి మనం చెప్పే ఫలితాలు కొంత వాళ్ళకు ముందైనా జరగాలి, లేదా తర్వాత అయినా జరగాలి. ఓకే, ఒకవేళ ఈ లగ్నం అనేది తెలియలేదు, అవి తెలియకపోయినా జాతకం చెప్పవచ్చు. అది ఎట్లా అంటే చంద్రలగ్నము అని అంటారు. చంద్రుడు ఉన్న స్థానాన్ని బట్టి జాతకం మొత్తం విపులీకరించి మొత్తం అంతా చెప్పవచ్చు. బంగారులాగా అన్నీ వస్తాయి, చాలా బాగా వస్తుంది కూడా. కానీ ఈ దశలు మాత్రం సమయాన్ని బట్టి కరెక్ట్గా అంచనా వేయలేము. అప్పుడు ఏం చేస్తాము అని అంటే గోచారము అని ఉంటుంది. పంచాంగాన్ని బట్టి ఈ రాశిలో ఈ గ్రహం ఉంది, ఈ రాశిలో ఈ సంవత్సరం ఈ గ్రహాలు ఎట్లా మారుతున్నాయి అనే విధానం తెలుస్తుంది. దాన్నే గోచారం అని అంటారు. అప్పుడు మీ రాశికి ఏ విధంగా నడుస్తుంది గోచారం, ఏ దోషాలు ఉన్నాయి, ఏ విధంగా చేసుకుంటే ఏ దోషాలు నివారణ అవుతాయి, ఈ విధంగా చెప్పగలిగే సాంప్రదాయం లగ్నానికి ఉంది.